అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే శ్రీకృష్ణుడు పుట్టినరోజు. శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకు అష్టమ సంతానంగా జన్మించారు. ఆయన శ్రావణ మాసం కృష్ణపక్షం అష్టమి తిథి నాడు రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి సమయంలో ఆవిర్భవించారు, పుట్టారు అని నమ్మిక. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రోహిణీ నక్షత్రం ఇరవై ఆరవ తేదీ తెల్లవారుజామున మూడు ముప్పై తొమ్మిది గంటలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు ముప్పై ఎనిమిది గంటలకు ముగుస్తోంది. ప్రభుత్వ సెలవు ఇరవై ఆరవ తారీఖున ప్రకటించారు. దశావతారాల్లో శ్రీకృష్ణ అవతారానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఆ భగవంతుడు స్వయంగా ఈ భూమి మీద అవతరించి ధర్మాన్ని ఆచరించి ధర్మంగా మనకు ఎలా జీవించాలో బోధించారు. ఈ రోజున శ్రీకృష్ణుని ఆరాధించడం వల్ల విశేషమైన ఫలితం ఉంటుంది. ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసుకుని ఆ చిన్ని కృష్ణుని ఆరాధించాలి. ఆ కన్నయ్యకు షోడశోపచార పూజ చేసి మనకు వచ్చిన కృష్ణుడి స్తోత్రాలు, శ్రీకృష్ణాష్టకం లేదా మధురాష్టకం వంటివి పఠించాలి. ఈ రోజున గోవుకు పూజ చేయడం, గో ఆరాధన చేయడం చాలా మంచిది. ఆ చిన్ని కృష్ణుడు వెన్న దొంగ కాబట్టి ఆయనకు అటుకులు, వెన్న, మేగడ నివేదన చేయాలి. ఈ రోజునే పుట్టారు కాబట్టి కాయం కూడా పెడతారు. తులసిమాల, నెమలి పింఛంతో చిన్ని కృష్ణుని అలంకరించాలి. ఈ రోజంతా చేయగలిగిన వారు ఉపవాస దీక్షను ఆచరించి సూర్యాస్తమయ సమయంలో అల్పాహారాన్ని సేవించాలి. వ్రతదీక్ష చేసిన వారు బ్రహ్మచర్యం పాటించాలి. మాంసాహారాన్ని తినకూడదు. ఆ కృష్ణ పరమాత్మ చూపిన ధర్మ మార్గాన్ని అనుసరిస్తూ నిత్యం ధర్మాన్ని పాటిస్తూ న్యాయబద్ధమైన కోరికలతో అందరం ఆనందంగా జీవిద్దాం. నమో కృష్ణ నమో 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 కృష్ణ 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 నమో నమః.